భగవాను వాచ నెంబర్ వారీగా అయ్యే విధానం. బాప్దాదా ఏం చూస్తున్నారంటే, కొంతమంది పిల్లలు సహాయానికి పాత్రులై ఉండి కూడా ఎందుకు సహాయం నుండి వంచితులవుతున్నారు అని. దీనికి కారణం ఏమి వినిపించారంటే, ధైర్యం యొక్క విధిని మర్చిపోయిన కారణంగా అభిమానం, నిర్లక్ష్యం మరియు స్వయం పైన అటెన్షన్ తక్కువగా ఉండటం వలన మరియు విధి విధానము లేనందున వరదానం నుండి వంచితులవుతారు. సాగరుని యొక్క పిల్లలయ్యుండి కూడా చిన్న చిన్న చెరువులుగా అయిపోతున్నారు. ఎలాగైతే చెరువులో నీరు నిలిచి ఉంటుందో అదేవిధంగా పురుషార్థం చేస్తూ మధ్యలో నిలబడిపోతున్నారు. అందువలన ఒక్కోసారి కష్టంగా, ఒక్కోసారి సంతోషంగా ఉంటున్నారు. ఈరోజు చూస్తే చాలా ఆనందంలో ఉంటారు. మరి రేపు చూస్తే చిన్న చిన్న రాయిలాంటి విషయంలో కూడా కష్టపడుతూ ఉంటారు. కొండలాంటి విషయమేమీ కాదు, చిన్న రాయి లాంటిదే. పిలవడానికి మహావీర్ పాండవసేనయే కానీ చిన్న కంకర్రాయిని కూడా కొండలా భావిస్తూ అదే కష్టంలో ఉండిపోతారు. ఆలోచిస్తే నవ్వు వచ్చేలా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ఇది చాలా చిన్న పరిస్థితియే అన్నప్పుడు నవ్వు వచ్చే విషయం ఏమిటో తెలుసా? మీకేం తెలుసు, మీకు ఇలాంటి పరిస్థితి వస్తే తెలుస్తుంది అని అంటారు. అప్పుడు బాబా అంటారు, మీకైతే తండ్రి యొక్క లిఫ్ట్ ఉంది. పిల్లలు ధైర్యం పెట్టుకుంటే భగవంతుడు సహాయం తప్పక లభిస్తుంది. ఈ రహస్యాన్ని మర్చిపోతున్నారు. ఇది కూడా డ్రామాలో కర్మల యొక్క గుహ్యగతి. పిల్లలు ధైర్యం పెట్టుకుంటే భగవంతుడు సహాయం చేస్తారు. ఒకవేళ ఈ విధి విధానం లేనట్లయితే అందరూ విశ్వం యొక్క మొదటి రాజులుగా అయిపోతారు. ఒకే సమయంలో అందరూ సింహాసనంపై కూర్చుంటారా ఏమిటి? నెంబరు వారీగా తయారయ్యే విధానం ఈ విధి కారణంగానే తయారైంది. లేదంటే అందరూ బాబాకి ఫిర్యాదులు చేస్తారు. ఏమనంటే, బ్రహ్మబాబాను మొదటి నెంబర్గా ఎందుకు ఉంచారు, మమ్మల్ని కూడా ఉంచవచ్చు కదా అని. అందువలన ఈ ఈశ్వర్య విధానం డ్రామా అనుసారంగా తయారైంది.
మీరు ధైర్యంతో ఒక అడుగు వేస్తే పదమాల అడుగుల సహాయం లభిస్తుంది అని నిమిత్త మాత్రంగా ఈ విధానం గురించి చెప్పబడింది. సహాయం చేసే సాగర్డు ఉన్నప్పటికీ కూడా ఈ విధానం యొక్క విధి డ్రామా అనుసారంగా చెప్పబడింది. కాబట్టి ఎంత కావాలంటే అంత ధైర్యం పెట్టి అంత సహాయం తీసుకోండి. ఇందులో తక్కువేమీ లేదు. ఒక సంవత్సరం పిల్లలైనా, యాభై సంవత్సరాల పిల్లలైనా, సరెండర్ పిల్లలైనా, ప్రవృత్తిలోని పిల్లలైనా కానీ అందరికీ బాబా నుండి అధికారం సమానంగానే లభిస్తుంది. కానీ ఇది విధి ద్వారానే ప్రాప్తిస్తుంది. ఇప్పుడైతే ఈశ్వర్య విధానం అర్థమైంది కదా.